గుజరాబాద్ నియోజకవర్గంలోని చందుకుంట మున్సిపాలిటీ పరిధిలో ఈరోజు అన్ని వార్డు సభ్యులతో మా కాంగ్రెస్ కౌన్సిలర్లతోటి సీనియర్ నాయకులతోటి ఈరోజు మరి గడప గడప ఇంటింటికి ప్రచారం చేసుకుంటూ విల్సాల రాజేంద్రరావు గారు ఎంపీ అభ్యర్థిని గెలిపించాలని కోరుతూ మరి మెయిన్ రోడ్డు నుంచి మొత్తం పట్టణంలో పెద్ద ఎత్తున అందరం కలిసి తిరుగుతున్నాం ముఖ్యంగా ప్రభుత్వం ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినప్పుడు ఆరు గ్యారంటీల స్కీమ్ తోటి ప్రభుత్వం రాకముందు వంద రోజుల్లో ముఖ్యమంత్రి గారు నెరవేర్చని చెప్పి తెలంగాణ ప్రజలకు హామీ అధికారులు వచ్చిన తర్వాత వంద రోజుల్లోనే ఐదు గ్యారంటీలను అమలు పరిచి ఇక్కడ దేశంలోనూ ఎక్కలేని విధంగా నెంబర్ వన్ ముఖ్యమంత్రిగా ప్రజల మనిషిగా ప్రజల పాలన అందించాలనే ఉద్దేశంతో ఐదు గ్యారెంటీలను అమలు పరుస్తూ మరి మళ్ళా పదిహేను తారీఖులోపు ఆగస్టు పదిహేను తారీఖు రోజు కంపల్సరిగా రైతాంగం ఎదురు చూసుకున్నటువంటి రెండు లక్షలు రుణమాఫీ కూడా చేస్తామని చెప్పి ముఖ్యమంత్రిగా రామీ ఇవ్వడం జరిగింది మళ్ళీ అలాగే ఈ మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు మహాలక్ష్మి కింద మరి రాహుల్ గాంధీ గారు కూడా మేనిఫెస్టో విడుదల చేయడం జరిగింది నేషనల్ వైడ్గా భారతదేశం కాంగ్రెస్ పార్టీ అధికార వస్తే ఏం చేస్తాము అనే ఉద్దేశంతో ఇవన్నీ చేశారు పెట్టారు కాబట్టి ఐదు గ్యారెంటీలు నేను కాంగ్రెస్ పార్టీ నేషనల్ రాహుల్ గాంధీ నాయకత్వంలో అధికారంలో రావాలి దేశంలో మరి మోడీ ప్రభుత్వాన్ని కూల్చాలనే ఉద్దేశం ఉంటుంది ఐదు గ్యారెంటీలతోటి రాష్ట్రంలో ఆరు గ్యారెంటీలతోటి మరి మేము అమలు పరుచుకుంటూ ముందుకు పోయి ఓట్లు అడిగే చేస్తున్నాం ఒక పక్క మోడీ రైతు వ్యతిరేక విధానాలు పాడుపడుతూ నల్ల చట్టాలు తెచ్చి రైతాంగాన్ని భారతదేశ రైతాంగాన్ని నడ్డి విరిచి మరి మద్దతు ధర ఇవ్వకుండా ఎంఎస్పి ఇవ్వకుండా లారీలతోటి లారీలతోటి మరి వాళ్ళతో కాల్ చేసి రైతాంగాన్ని ఒక్క పక్క పక్కపోత పట్టించినట్టు మోడీ ప్రభుత్వాన్ని గద్దెదింపాలన్న ఆలోచనతోటి జోడో యాత్రలో భాగంగా రాహుల్ గాంధీ గారు భారతదేశంలో కన్యాకుమారి టు కాశ్మీర్ వరకు తిరిగి భారతదేశాన్ని బలపరచాలే ఈ మతోన్మాదం నుంచి బయటపడాలి మరి ఇప్పుడు ఏదైతే భారతదేశంలో ఒక నలుగురే నలుగురు పాలిస్తున్నారు ఆ నలుగురు అమిత్ షా మోడీ మరి నడ్డా వీళ్ళందరూ కలిసి భారతదేశాన్ని ముంచుతున్నారు కాబట్టి మరి దోచుకున్న వాళ్ళు ఆదాని అంబానీ లేదు తప్ప మరి దేశాన్ని బాగుపరిచే పరిస్థితి లేదు కాబట్టి ఒక పక్క నిరుద్యోగ యువత ఒక పక్క ఉద్యోగం రాగానే పదిహేను లక్షల రూపాయలు ఇస్తాము ధనధన ఖాతాలు ఓపెన్ చేయాలని చెప్పి భారతదేశ యువతను ప్రజలను పక్కతో మోడీ ప్రభుత్వానికి గద్దించాలని చెప్పి మరి ఏడాదికి రెండు కో రెండు లక్షల నుంచి రెండు కోట్ల మరి ఉద్యోగాలు ఇస్తా అని చెప్పి ఇప్పటి వరకు ఐ పదేళ్ళ దాదాపు ఇరవై కోట్ల ఉద్యోగాలు చేసుకుంటే మోడీ ప్రభుత్వం మరి ప్రజలను మబ్బెట్టి అధికారం తెలియస్తుంది ఒక పక్క బ్లాక్ మెయిల్ చేసుకుంటా ఈడీని మరి మొత్తం ఈడీని సిబిఐని ఉపయోగించుకొని రాజ ప్రతిపక్ష నాయకులను మరి బయటకు వెళ్ళకుండా కేసులు పెట్టుకుంటూ తిరుగుతున్న మోడీ ప్రభుత్వానికి గద్దెంచాలి ఒక పక్క మరి రాముని